హాయ్, హలో, నమస్తే అందరికీ. భారాస ఇరవై ఐదేళ్ళు అయింది. అదే అంతకుముందు తెలంగాణ రాష్ట్ర సమితిగా ఏర్పడి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడిన సమితి, ఆ తర్వాత రాజకీయ పార్టీ అయింది. ఆ తర్వాత జాతీయ పార్టీని చేసే ఇదిలో తెలంగాణ టీఆర్ఎస్ కాస్త భారాస అయినటువంటి విషయం తెలిసిందే. మొత్తం మీద పాతికేళ్ళు అయిన సందర్భం పురస్కరించుకుని kcr గారు ఏం చెప్పిండు తెలంగాణ సమాజానికి, ఆయన ఇంటెన్షన్ ఏంటి అనేది క్లియర్గా అర్థమైంది. పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇప్పుడు ఆ పదవి మళ్ళీ కావాలి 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 వదులుకొని ఉండలేకపోతున్నారు అనేది ఒకటైతే బాగా అర్థమైంది. ఆయన గంటసేపు స్పీచ్లో మిగిలిన అంటే సబ్బండ వర్గాలు తెలంగాణకి వివిధ కులాల వాళ్ళు, దళిత కులాలు, బీసీ కులాలు, మరి కొంతమంది ఓసీ కులాల్లో వాళ్ళు కదా చనిపోయింది. ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, పన్నెండు వందల మందికి పైగా వాళ్ళు అమరత్వం అయ్యారు. వాళ్ళ గురించి ఏం జరిగింది పెద్దగా సభలో? పదేళ్లలోనూ ఏమీ అవ్వలేదు. మొదట్లో తెలంగాణ రాష్ట్ర సమితి అది అధికారంలో వచ్చినాక, రాష్ట్రం ఏర్పడినాక ఆ శ్రీకాంతాచారి వాళ్ళ అమ్మగారికి ఏదో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు అంతే. అది ఆమె గెలవదు, ఆమె గెలుపు కోసం వీళ్ళు వంద శాతం పోరాడింది కూడా లేదు. అది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గం అటు సైడ్ హుస్నాబాద్. ఆ తర్వాత అసలు వాళ్ళని పట్టించుకున్న పరిస్థితే లేదు. ఫక్తు రాజకీయం, అవుట్ అండ్ అవుట్. ఎట్లా మాకేంటి బెనిఫిట్ వీళ్ళకి ఇస్తే. తర్వాత ఒకటే ఐడియాలజీ ప్రొజెక్ట్ చేశారు. ఎట్లా పేదోళ్ళు పేదోళ్ళుగానే చావాలా, రిచ్ వాళ్ళు ఇంకా రిచ్గానే ఉండాలి, వాళ్ళ ఆధిపత్యం వాళ్ళ డామినెన్స్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇప్పుడు అది దొరల మైండ్ సెట్ అంటారా, పటేల్ మైండ్ సెట్ అంటారా, ఫ్యూడల్ మైండ్ సెట్ అంటారా, ఏదన్నా అనుకోవచ్చు. ఆయన ప్రొజెక్ట్ చేసింది ఏంది? అదేగా. అమర అమర అమరవీరుల గురించి ఏమైనా మాట్లాడారా? ఎవరైతే పన్నెండు వందల మంది గురించి మాట్లాడినట్టు నాకేం అనిపించలే. ఏదో ఒక మాట చేశారు. తర్వాత దాన్ని పూర్తిగా ఇప్పుడు మాకు మమ్మల్ని ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డిని దింపి పడేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని లాగి పడేసి మమ్మల్ని కూర్చోబెడతారా లేదా అనేటువంటి ఒక దానికి పెద్ద టైం ఏం లేదు, ఇంకా వచ్చేస్తాను మాదే రాజ్యం అన్నట్టుగా ఒక ప్రొజెక్షన్ అయితే కనపడింది. పదేళ్ళు చూసారు కదా, ఇప్పుడు ఏం చెప్పారు తెలంగాణ సమాజానికి? మనం kcr కాక మంచి మాటకారి, అందులో డౌటే లేదు. ఇక్కడే కాదు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంత మంచి మాటకారి ఇప్పుడున్న రాజకీయ నాయకుల్లో మాటల పోటీలు పెడితే స్పీచెస్లో kcrకి అసలు ఇంకా తిరిగేలేదు. అది అది ఏ అవార్డు అయినా వన్ సైడ్గా వారు వన్ సైడ్గా గంటల తరబడి అట్లా మాట్లాడగల నైపుణ్యం ఉంది ఆయనకి. మరి ఒట్టిగా అవుతారా ఇది నాయకులు? మాస్ని అట్రాక్ట్ చేసి డెవలప్మెంటు అవన్నీ అవన్నీ తర్వాత తర్వాత అధికారంలో రావడానికి ఎట్లా మాట్లాడాలి, వచ్చాక ఎట్లా మాట్లాడాలి. ఉదాహరణకు చూద్దాం, తెలంగాణ సమాజానికి ఆయన ఏం చెప్పిండప్పుడు, తెలంగాణ కోసం కొట్లాడేటప్పుడు నేను కాపలా కుక్క లెక్క ఉంటాను ఆయన అన్నమాటేగా, ఆయనే కదా అనింది, నేను కాపలా కుక్క లెక్క ఉంటాను, దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తాను, దళితులకి ఏకంగా భూమి మూడు ఎకరాలు ఇస్తాను, మూడు ఎకరాలు, మూడు ఒకటి కాదు మూడు ఎకరాలు. ఎక్కడన్నా మూడు సెంట్లు ఇచ్చిందా, మూడు గుంటలు ఇచ్చిండా ఎక్కడన్నా ఎవరికన్నా? ఏమి లేదు. అదే ఉప ఎన్నికప్పుడు మాత్రం దళితులు ఏదకొచ్చారు. అక్కడ దళిత నియోజకవర్గం మరి కొప్పుల ఈశ్వర్, అదే మరి ఈశ్వర్ గారిని, మన ఈశ్వర్ అన్నని బయటికి నెట్టి పడేస్తే బీసీ క్యాండిడేట్, నికార్సైన తెలంగాణ వాదం, ఆ పోరాటం, ఆ స్ఫూర్తి ఉన్నవాడు మరి ఈటల రాజేందర్ అన్న, సారీ ఈటల రాజేందర్ అన్నని పార్టీ నుంచి అప్పుడు చేస్తే ఆయన బీజేపీలో జాయిన్ అవ్వటం, ఉప ఎన్నికప్పుడు ఆయన్ని హింస పెట్టి ఎట్లయినా ఓడగొట్టాలని చెప్పి ఎంత చేశారు అప్పుడు. మరి ప్రజలు మాత్రం సామాన్యుడి పక్షానే నిలబడ్డారు, అప్పుడు గెలిపించారు. అప్పుడు దళిత బంధు అని ఒక పథకం కూడా పెట్టారు ఏకంగా ఆ నియోజకవర్గానికి పది లక్షలు అంట దళితులకి, ఏదో కొద్ది ఇద్దరు ముగ్గురికి ఇచ్చారు అంతే. అంటే కంప్లీట్ కార్పొరేట్ పాలిటిక్స్ మైండ్ సెట్లోకి వచ్చింది బీఆర్ఎస్. ప్రజలు ఒక దూరదృష్టి, ఒక నిర్మాణాత్మకం లేదు అని చెప్పడానికి కాళేశ్వరం ప్రాజెక్టే ఒక ఉదాహరణ. నేనేం చెప్పట్లా, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు, ఎంత నాశనం చేశారు. సో ఫైనల్గా ఇప్పుడు ప్రజలే ప్రజలే అంతమని డిసైడర్స్ ఎక్కడైనా. I strongly believe it. ప్రజలే నిర్ణేతలు, నిర్మాతలు, నిర్మించేది పడగొట్టేది ఎవరో ప్రజలు డిసైడ్ చేస్తారు. మాకు వద్దు ఈ బ్యాచ్ అని చెప్పి కొంతమందిని తరిమి కొడితే మళ్ళీ అయ్యే మొఖాలను తీసుకొచ్చి రుద్దే ప్రయత్నం చేస్తుర్రు. మరి కాంగ్రెస్ ఏం చేసింది, అన్ని చేసింది, ఇన్ని చేసింది, అధికారంలో రావడానికి వాళ్ళైనా వీళ్ళైనా చెప్తారు కొన్ని మాటలు. కానీ నువ్వు డెవలప్మెంట్ చేస్తానని చెప్పి చెప్పినావు కదా, ఇంక మిగిలిన అన్నీ వదిలేద్దాం. అయ్యి ఇవి కాదు, కాంగ్రెస్కి ప్రజలు ఇప్పుడు అవకాశం ఇచ్చిర్రు, నువ్వు యాభై నువ్వు చేసిన అప్పులకి మేము అది చేసి ఇది చేసి అంటుర్రు. ఏడున్నర లక్షల కోట్లు సుమారుగా అప్పులు చేసి పోయారు. పోయి ఇప్పుడు వాటికి నెలకి కట్టడానికి యాభై వేల కోట్లు వడ్డీ. ఆ ఏడున్నర కోట్లు ఈ కేసీఆర్ అండ్ టీం చేసిన అప్పులకి వడ్డీయే దాదాపు యాభై వేల కోట్లు అవుతుందని చెప్పి మొత్తుకుంటాడుగా మన ముఖ్యమంత్రి ఇప్పుడు ఇప్పుడు ఉన్నాయన. మరి వీళ్ళు ఎంత చేసిపోతారనేది చూడాలి. ఎందుకంటే వీళ్ళు వాళ్ళని కాదు, మనకు కావాల్సిన డెవలప్మెంట్. సమాజంలో ఇన్నేళ్ళు అవుతున్నా ఎక్కడ డెవలప్మెంట్ ఏది, ఆర్థిక భద్రత ఏది? ప్రభుత్వ ఉద్యోగాలంటే ఉలిక్కి పడతారు బీఆర్ఎస్ వాళ్ళు. వీళ్ళకి జీవితాలు ఇప్పుడు దళిత కులాలు, బీసీ కులాలకి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేస్తే వాళ్ళు పొగర పట్టిపోతారు. కాబట్టి వాళ్ళు ఉద్యోగాలద్దు పాడొద్దు.
అదే ఎన్నికల టైంలో మనం గెలిస్తే గెలుస్తాం, లేకపోతే లేదు, నోటిఫికేషన్లు అయితే ఇచ్చేద్దాం. ఒకవేళ మనం గెలిస్తే తర్వాత దాన్ని ఏంటో గవర్నమెంట్ మళ్ళీ వాళ్ళ ఏదో కేసులు పెట్టి లొల్లులు చేసి ఆ కోర్టులో సాగదీస్తారు. ఆ నోటిఫికేషన్లో లేదంటే ఎగ్జాములు పెట్టి పేపర్ లీకేజీలు చేస్తారు. మొత్తం మీద ఆ నోటిఫికేషన్ భర్తీ చేయరు. అదే ఓడిపోతే ఏ నోటిఫికేషన్లు మేమే ఇచ్చేళ్ళు మీరు చేసిందని అని అనొచ్చు. ఎందుకంటే ఉద్యోగం ఇచ్చేవాడు గొప్పవాడు, కానీ నోటిఫికేషన్లు ఇవ్వడానికి ఏముంది బుడిదే, అది కాదుగా లెక్క. నిజంగా ఇచ్చే ఇంటెన్షన్ ఉంటే పదేళ్లలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? పోలీస్ ఉద్యోగాలు తప్ప, కానిస్టేబుల్ ఉద్యోగాలు తప్ప. అది అవసరం. ఎందుకంటే ఈ ధర్నాలు చేస్తే ధర్నా చౌక్ బీకి పడుతుంది, ఎటో బయట పడేశారు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెడితే అక్కడ ధర్నాలు చేస్తారు. శరం ఉండాలిగా, మీ భాషలో చెప్పాలంటే శరం అంటే సిగ్గు ఉందా మరి నిజంగా? ఏది దళితుల పట్ల చిత్తశుద్ధి ఏది? అంటే సమాజంలో పేదరికంలో ఉన్న వర్గాలు ఆ పేదరికంలోనే మగ్గాలి, మగ్గిపోవాలి, దొరల ఆధిపత్యం ఉండాలనేదిగా ఐడియాలజీ. అదేమన్నా బ్రేక్ చేసారా మీరు? అంటే మంచిగా మాట్లాడటం వచ్చు, యాస భాష గోస అని చెప్పి తెలంగాణ ప్రజలకి కనెక్ట్ అయ్యే విధంగా మాట్లాడితే చాలు. వాళ్ళకి మాటలు చెప్పాలి తప్ప పనులు చేతగా అదే నిర్మాణాత్మకంగా డెవలప్మెంట్ ఇవన్నీ అవి ఎక్కదు, మనం వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళు పేదరికంలో ఇప్పుడు టీఆర్ఎస్ రెండోసారి ఎన్నిక అధికారంలోకి వచ్చాక కొద్దిగా జీతాలు పెంచమని చెప్పి ఆర్టీసీ వాళ్ళు పాపం మరి పోరా కొద్దిగా ధర్నాలు చేస్తే వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టిండు, చేసిండు. ఆ చివరికి చేయలేదుగా, చేయలే. చివరికి ఆడవాళ్ళు రోడ్డును పడితే ఆ కుటుంబాలకు చెందిన ఆడవాళ్ళు, ఆ లేడీ కండక్టర్లు అయితే వామ్మో ఇది ముంచుకుపోతారా బాబు అని చెప్పి అప్పుడు మళ్ళీ ఏదో వాళ్ళని అంటే ఏదో సామె చెప్పినట్టుగా కర్రు కాల్చి వాత పెడతారన్నట్టుగా అంతా చేసేదంతా చేసి వాళ్ళని మళ్ళీ ఆడవాళ్ళు కన్నీళ్ళు మనకి శాపం ఏడవుతుందని భయం భయంతో టక్కును మళ్ళీ యాభై రోజులు అయ్యాక ఉద్యోగాల నుంచి పీకేస్తామని చెప్పి అది చెప్పి వాళ్ళని హింస పెట్టి చివరికి పెద్దగా పెంచింది ఏం లేదు. అంటే ఆర్థికంగా భరోసా కలిగేటటువంటివి ఆర్థిక పరమైనటువంటి డెవలప్మెంట్ వాళ్ళ కుటుంబంలో అయితే అయ్యారు. కానీ మిగిలిన వర్గాల్లో ఇప్పుడు అన్ని కుటుంబాల్లో బీసీ వర్గాల్లో దళిత వర్గాల్లో పిల్లలు చదువుకొని పట్టభద్రులు అయ్యి ఇంజనీరింగ్లు చదివి అది చదివి ఇది చదివి గ్రూప్ వన్ గ్రూప్ టూ కోసం అని ఉద్యోగ ప్రభుత్వ సర్కారీ వస్తే నిజంగా అంతే కదా. కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించుకుంటే ఆ కుటుంబానికి గౌరవం, ఆ కుటుంబం ఆర్థికంగా బలంగా ఉంటుంది, లైఫ్ టైం ఆర్థికంగా ఒక మెట్టు పైకి వెళ్తారు. అది డెవలప్మెంట్. దాని గురించి అసలు ఆలోచిస్తారు, దాని గురించి మాట్లాడతారా? మాట్లాడరు వీళ్ళు. కాంగ్రెస్ అది చెప్పిందిగా ఇది చెప్పిందిగా, మరి మీరెన్ని చెప్పారు అధికారంలో రావడానికి? మరి మీరేం చేశారు? రజతోత్సవ సభ రజతోత్సవ సభలో నిజంగా తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించిన పన్నెండు వందల మంది గురించి మీరేమన్నా మాట్లాడిర్రా? వాళ్ళ మీద ఏమన్నా ఒక డాక్యుమెంటరీ చేసిర్రా? మీరు పదేళ్లలో అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబాలకు మీరు ఏమన్నా తలా ఒక కోటి రూపాయలు ఇచ్చారా? ఆ త్యాగాలకు ఏమన్నా అమరత్వం సిద్ధింపజేశారా? మీరు చేయలేదుగా. వీళ్ళు ఏదో చేస్తామని చెప్పారు, వీళ్ళు చేయకపోతే ప్రజలు అది అది పెట్టుకుంటారు, ఎవరిని ఇడిచిపెట్టరు. అయితే కనీసం వీళ్ళు ఇప్పుడు ఆ డిఎస్సి అని అదని చేసి ఉద్యోగాలు దళిత బిడ్డలకి మరి బీసీ వాళ్ళకి ఉద్యోగాలు చేసి ఆర్థిక భద్రత కల్పించే ప్రయత్నం చేస్తుర్రు. అది ఎంతకాలం చేస్తారనేది క్వశ్చన్ మార్క్. ఒక development process one and half year అయిందో లేదో అప్పుడే వాళ్ళని ఇచ్చేసి వాళ్ళు ఏం చేయట్లేదు మేమే చేసినాం అని చెప్పి చెప్తే ప్రజలు అమాయకుల. పదేళ్ళు మీరు చెప్పే విన్నారుగా సారు, మీరు ఎంత మాటకారైనా ప్రజలు కేవలం మాటలకే పడిపోరు కదా. ప్రజలు డెవలప్మెంట్ కోరుకుంటే తెలంగాణ వచ్చింది, వచ్చిన తర్వాత ఇంకా మీరు డెవలప్మెంట్ ఏం చేస్తున్నారు? ఎస్సీలకి ఏం చేస్తున్నారు, బీసీలకి ఏం చేస్తున్నారు? బీసీల్లో మోస్ట్ బ్యాక్వర్డ్ కులాల కోసం ప్రత్యేకంగా మీరు ఏం చేస్తున్నారు? ఆ స్మితా సబర్వాల్ లాంటి ఐఏఎస్ ఆఫీసర్లు ఏం చేశారు? ఆమె అక్కడ ఉంటూ ఆ సీఎంఓ ఆఫీసులో ఉంటూ తెలివిగా ఆమెకున్న తెలివితేటలు ఎట్లా ఉపయోగిస్తున్నారు? ఒక వెహికల్ ఏదో అద్దెకి తిప్పి అసలు అంత సైడ్ తిప్పాల్సిన అవసరమే ఉంది. అరవై డెబ్బై లక్షల ఖరీదు సుమారుగా మొత్తం ఆ డబ్బులు సీఎంఓ ఆఫీస్ నుంచి సంతకాలు పెట్టి వెళ్తే ఆమె పేరు డైరెక్ట్గా ఎక్కడ లేదు, ఎవరో నవీన్ అనే పేరు పెట్టి ఏదో ఇన్నోవా వాహనం తిప్పినట్టుగా రెంట్కి దాని తాలూకు మామూలుగా ఇది చేయాల ప్రజాధనాన్ని వృధా అంటే అది మచ్చుకే గుంజుకునేదంతా వాళ్ళు వేల కోట్లు గుంజేసుకున్నారు. సో పాయింట్ ఏంటంటే వాళ్ళు ఏదో ఇప్పుడు పదేళ్ళు చూసారు, ఇలా వీళ్ళు గవర్నమెంట్ మారింది, మార్పు అనివార్యం కదా. ఆ మార్పులో ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదో వర్క్ చేస్తున్నారు ప్రజాపాలన అదని అదని చేయనివ్వాలి కదా, చేయని ఇట్లా ఈయన మాట్లాడితే సోషల్ మీడియా సోషల్ మీడియా అంటారు మన రామన్న గారు. ఆయన ప్రజా ఉద్యమాలు నిర్మించు, నువ్వు ప్రజల్లో తిరుగు, బీసీల కోసము వెనక సమాజంలో బాగా డెబ్బై ఎనభై ఏళ్ళు అవుతుంది స్వతంత్రం వచ్చి, మరేది పేదరికంలో ఉన్న వాళ్ళు పేదరికంలోనే మగ్గుతున్నారు కదా, అప్పులు పెంచుతున్నారు. అప్పులు డెవలప్మెంట్ అంటే ఏంటి? అప్పులు అప్పులు తగ్గించి మిగులు బడ్జెట్ చూపిస్తే అది కదా ఫైనాన్షియల్ డిసిప్లిన్. అంతే తప్ప వేల కోట్లు ఫోన్ ట్యాంపరింగ్లు, మరి సినిమా వాళ్ళు వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళిపోవడం ఇవన్నీ ఎందుకు? నిజంగా ఇవన్నీ డెవలప్మెంట్ చేసేదేనా? అది ప్రజల పట్ల బాధ్యత, అకౌంటబిలిటీ ఉన్నటువంటిదేనా? ఉండేవాళ్ళు చేసేటువంటి పనులేనా? తన కులపు ఆఫీసర్లు అందరినీ అందులో పెట్టుకొని ఏ చూడండి రా ఇంకా పని పట్టండి రా భయ్, అటు బీజేపీ వాళ్ళ పని ఇటు కాంగ్రెస్ వాళ్ళ పని, వాళ్ళు ఏం మాట్లాడుకుంటుంటారు మన మీద, వాళ్ళకి డబ్బులు అందకూడదు ఎన్నికల టైంలో, మన మీద ఏదైనా వ్యతిరేకం మాట్లాడితే వాళ్ళ మీద ఏదో ఒకటి వేసి వాళ్ళ జైలు పాలు చేసేయడమే, కేసులు పెట్టడే, ఇది కదా ప్రణాళిక అంతా చేశారు. ఎంత దారుణం అది. పోలీసుల్లో మరి వాళ్ళ కులపోళ్ళకి ఎట్లిచ్చుకున్నారు ప్రమోషన్స్? సంవత్సరాల తరబడి రిటైర్మెంట్ దగ్గర ఉన్న వాళ్ళకి ప్రమోషన్లు ఇవ్వకుండా మిగిలిన కులాల్లో ఎంత ఎంత దుర్మార్గం అది. ఎక్కడన్నా వీళ్ళు ప్రజల పట్ల, మిగిలిన వర్గాల పట్ల ఆ సానుభూతి కానీ, ఆ ఆ సింపతి కానీ, ఆ ప్రేమ కానీ, ఆ బాధ్యత కానీ చూపించిర్రా? ఏదో తిమ్మిని బమ్మిని చేసి ఎలివేటెడ్ ప్రోగ్రామ్స్ లైక్ రైతు బంధు, పిల్లికి బెచ్చం వేయడం లాంటిది. అది డబ్బులు ఉన్న వాళ్ళకి డబ్బులు ఇచ్చుడేంది? డబ్బులు ఉన్న వాళ్ళకి డబ్బులు ఇచ్చుడేంది? రైతులు కౌలు కౌలుకు చేసేవాళ్ళు కదా పాపం, అప్పుల పాలయ్యి వాళ్ళు కదా నాశనం అయ్యేది, వాళ్ళకి పెంచాలి. అది ప్రోగ్రామ్ మంచిదే, కానీ డబ్బులు ధనవంతులుగా ఇచ్చేది, భూములు ఉన్న వాళ్ళకి డబ్బులు ఇవ్వటం ఏంటి? అది అనేది అక్కడ ఉద్దేశం ఏంటి? ఆ ఉద్దేశాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం వాళ్ళ అప్రోచ్ ఎట్లా ఉండిందో. మరి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చాక నిజంగా ఎలిజిబుల్ పీపుల్కి ఇస్తున్నారు కదా, మంచిది మంచిది చెప్పాలిగా, చెప్పరు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు వాళ్ళు? ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వకపోతే సమాజంలో వెనకబడిన వర్గాలు, దళిత వర్గాలు ఎదగరు, నాశనం అయిపోతారు. గుర్తుపెట్టుకోండి, ఇది ఏ పార్టీ అని కాదు, పార్టీలకు అతీతంగా నేను మాట్లాడుతున్నా. సామాజిక భద్రత, గుర్తింపు, గౌరవాలు ప్రభుత్వ ఉద్యోగాలతోనే వస్తాయి. అసలు అది లేకుండా చేసేసి దాని గురించి మాట్లాడకుండా బర్రెలక్క లాంటి వాళ్ళు మాట్లాడితే ఆ అమ్మాయిని పాపం జైలు పాలు చేసి ఎంత హింస పెట్టారు. చివరికి ఇంతింత పెరుగుడు విరుగుట్టు కొరకే అని చివరికి ఆమె పోటీ చేసి అది ఆమె ద్వారా తెలంగాణలో నిరుద్యోగం సమస్య అనేది ఇంత దారుణంగా ఉంది అని చెప్పి తెలియజెప్పారు. చివరికి అది అది వాళ్ళ మేడకే చుట్టుకుంది. వాస్తవంగా నిర్మాణాత్మకంగా నిజాయితీగా పనిచేస్తే ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. లేకపోతే ఏపీలో జగన్ గారు వైసీపీ ఇప్పుడు పాపం ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ అంటే వాళ్ళ నాన్నగారు చేసిన మంచి పనులు అవన్నీ వైఎస్ఆర్ చేసిండు. నిజంగా రైతులు చాలా మంచి చేసిండు. I have great concern about Y S R ఆ పర్టికులర్ ఇష్యూలో రైతులకు రుణమాఫీ కోసం ఆయన తిరిగిండు. ముఖ్యమంత్రి అవ్వగానే వెంటనే వాళ్ళ గవర్నమెంట్ ద్వారా ఆ రుణాలు మాఫీ చేశారు. రైతులు చాలా లబ్ధి పొందారు అప్పుడు సమైక్యాంధ్రలో. మంచి పని మంచిదే, మనం అంగీకరించాలి అంతే, ఏ నాయకుడైనా. నా అలా కాకుండా దోపిడీ వ్యవస్థే మా టార్గెట్, పేదవాళ్ళు పేదరికంలోనే చావాలి, వాళ్ళ ఆత్మగౌరవం. ప్రభుత్వ ఉద్యోగం అంటే వెనకబడిన వాళ్ళ వారికి, వర్గాలకి, దళిత వర్గాలకి సెల్ఫ్ రెస్పెక్ట్, గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్, సెల్ఫ్ రెస్పెక్ట్. అది లేకుండా చేస్తారు, కుళ్ళబొడుస్తారు. అదే కదా ఫాలో అయ్యారు వాళ్ళు. ఐదేళ్ళు, మొదట ఐదేళ్ళు తెలంగాణ వచ్చిందనే ఒక హ్యాంగ్ ఓవర్లో సరిపోయింది మనకి. సరే పాపం ఐదేళ్లలో ఏం చేస్తారు, ఇంకొక ఐదేళ్ళు ఇద్దాం, మిగిలిన పనులన్నీ చేస్తారంటే ఇచ్చారు. ఇస్తే ఏం చేసిండు, దోసుకున్నారు ఎక్కడికక్కడ. ఇసుక మాఫియా, మాట్లాడితే చంపేయటం, ట్రాక్టర్లు ఎక్కి తొక్కేయటం. దాంతో తిలా పాపం తలా పిరికిడు ఉంది. kcr అంటే ఒక్కడే కాదు, ఆయన ఆయన లీడర్షిప్లు చాలా చోట వేరే సామాజిక వర్గాల వాళ్ళు ఎదురు ఎదురొస్తే సోషల్ మీడియా ఆ మీడియా మొత్తాన్ని నరికేయటం, పొడి చేయటం.
ట్రాక్టర్లతో దొక్కేయటం, ఇసుక మాఫియాని అసలు అరికట్టారా? ఆ ఇసుక మాఫియాలో ఎవరెవరు హస్తాలు ఉన్నాయి? అప్పుడు వేల కోట్లు ఎట్లొచ్చినాయి? రాజకీయాల్లో రాకముందు కేసీఆర్కు ఉన్న డబ్బు ఎంత, ఆయనకున్న ఆదాయాలు ఎంత ఆయన అడిగితే ఊరుకుంటారా? వాస్తవంగా ఆయన ఏమైనా వ్యాప మొదటి నుంచి అంబానీ ఫ్యామిలీయా, లేదంటే టాటా బిర్లాల ఫ్యామిలీలా? వ్యాపార ఫ్యామిలీలు కాదు కదా. ఆయన మొదట మామూలు ఠికానా లేదు. మొదట్లో రాజకీయం మొదలు పెట్టినప్పుడు స్కూటర్ పెట్రోల్ పోసుకోవడానికి కూడా డబ్బులు లేవని చెప్తారు. మరి ఇప్పుడు తెలంగాణ వాదాన్ని పట్టుకున్న తర్వాత వేల కోట్లు ఏడ నుంచి వచ్చినాయి, ఎట్లొచ్చినాయి? నిజంగా ఆ డబ్బంతా తెలంగాణలో వెనకబడిన పేద వర్గాలకి మరి చేస్తే బాగానే ఉంటుంది. సో రజతోత్సవ సభ పెట్టింది కేవలం ఆ పేరు అడ్డం పెట్టి ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టేయండి, ఓడగొట్టండి, వాళ్ళు ఇన్ని హామీలు ఇచ్చారు, మీరు ఇవ్వలేదా? మీరు వీళ్ళకి మించి పది రెట్లు హామీలు ఇచ్చారు. ముందు ఒక్క హామీ గురించే నేను అడుగుతున్నా అయ్యా kcr కాక ఒక్కటే ఒక్క హామీ, మూడు ఎకరాల భూమి దళితుడి ముఖ్యమంత్రి, దానికి మీరు సమాధానం చెప్పండి చాలు. మరి ఇప్పుడు ప్రజలు మార్పు కోరి ఏదో వాళ్ళు ఏదో చేస్తుర్రు, చేయనియాలి కదా, స్పేస్ ఇవ్వాలి కదా. ఎప్పుడు ఇంకా మీకే కావాలా? తెలంగాణలో ఉన్న వనరులన్నీ, సోర్సెస్ అన్నీ, ఆదాయాలన్నీ మీకే కావాలి, ఎప్పుడు మీకేనా? ప్రజలు మోసపోవద్దు, ఆలోచన చేయర్రి. ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వని ప్రభుత్వాలని మనం ఎన్నుకోకూడదు, అది ప్రమాదం, గుర్తుపెట్టుకోండి. మాట్లాడితే ఇట్లా మాట్లాడే వాళ్ళని చూసి వాళ్ళు జైల్లో పెడదామా, కొడదామా, చంపిద్దామా, ఈ ఎత్తుగడలు చేస్తుంటారు వాళ్ళు. వెనకబడిన వర్గాలు ఎట్లా ముందుకు పోతాయి? ఆర్థిక ఒక లైఫ్ టైం ఆర్థిక భద్రత ఉంటేనే కదా వెళ్ళేది. వీళ్ళు వేల కోట్లు ప్రాజెక్టులని, కాంట్రాక్ట్లని, అవని ఇవని కుమ్మేసి అప్పులు చేసి వాళ్ళు తాతలు ముత్తాతలు నాలుగైదు వందల తరాలకు సరిపోని ఆదాయం కూడబెట్టుకొని ఏమైతుందిలే వీళ్ళు జైల్లో పెట్టినా గాడిద గుడ్డు దాన్ని కూడా మనం సింపతిగా మార్చుకుందాము అనేటువంటి అండ్ ఆ స్థాయికి వచ్చేసారు. భయం లేదు, వ్యవస్థల పట్ల భయం లేదు, అకౌంటబిలిటీ లేదు, బాధ్యత లేదు. నిజంగా డెవలప్ చేయాలి, పేద వర్గాల్ని డెవలప్ చేయాలి, సమాజంలో ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి. నిజంగా డెవలప్మెంట్ మనం మిగిలిన సమాజ మిగిలిన దేశానికి మనం ఒక రోల్ మోడల్గా ఉండాలి అనేటటువంటిది లేదు. ఫ్యామిలీ పాలిటిక్స్, క్యాస్ట్ పాలిటిక్స్ వాటిని సెంట్రలైజ్ చేసేసి చేసింది ఎవరు? kcr పదేళ్ల కాలంలో అవి జరగలేదా? మీరు నిజంగా అట్లా అనుకుంటే వేసేయండి ఈసారి ఎన్నికల్లో. కేవలం మాటలు చెప్పే చెప్పేసి పబ్బాలు కట్టుకునే ప్రభుత్వమే కావాలనుకుంటే ప్రజలు ప్రజలు అట్లాగే వెళ్ళిపోవచ్చు. తర్వాత దానికి తగ్గట్టుగా అనుభవిస్తారు. పిల్లోళ్ళు తిరుగుతూ ఉంటే ఉద్యోగాలు లేక ఏ ప్రభుత్వం వాళ్ళు గవర్నమెంట్లోకి రావాలంటే ఒక లక్ష ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పాలి, ఈసారి చెప్పి చెయ్యాలి. అలా అలా కాకుండా తప్పించుకునే ప్రయత్నాలు చేసే ప్రభుత్వాల్ని ఎన్నుకోవాలా లేదనేది మీరే ఆలోచించాలి. సో రజ పేరు రజతోత్సవ సభ జరిగింది కానీ బాగా అంటే కొద్ది ఖర్చు పెట్టారు. ఇంతకాలం పదేళ్లలో సంపాదించుకున్నది ఏంటంటే ఈ ఎమ్మెల్యే వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్పి క్రౌడ్ బాగా తీసుకురండి, క్రౌడ్ తగ్గితే ఊరుకునేది లేదు, క్రౌడ్ తెచ్చిన వాళ్ళకి బంపర్ ఆఫర్లు ఉంటాయి, మళ్ళీ బాగానే తరలించారు. అక్కడ ఏం జరిగింది? ఏమన్నా తెలంగాణ కోసం ప్రాణత్యాగాలు చేసిన అమర అమరవీరుల కుటుంబాలకు ఏమన్నా జరిగిందా? ఏం జరగలేదు. వాళ్ళ గురించి ఏమైనా ప్రస్తావన జరిగిందా? లేదే. మాకు ఇప్పుడు అధికారం కావాలి ఇమీడియట్గా, నెక్స్ట్ ముఖ్యమంత్రి నేనే అని ఈయన ఇన్ స్టైల్లో ముఖ్యమంత్రి ఏ సీఎం వాళ్ళ వాళ్ళని అక్కడ అక్కడ వచ్చిన క్రౌడ్కి చెప్తారు కదా, ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయిగా, సీఎం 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 అంట. చాలుగా పదేళ్ళు చేసిన వాళ్ళే కాక ఇప్పుడు నెలకై మూడు లక్షలు సుమారుగా జీతం తీసుకుంటున్నావు. ఆ అసెంబ్లీ సమావేశాలకు రెగ్యులర్గా అటెండ్ అవ్వుర్రి, వాళ్ళు వాళ్ళని విమర్శించు, ప్రజా సమస్యల మీద పోరాడుర్రి. అదేం లేదు, ఆడ కూర్చోవటం, అప్పుడప్పుడు ప్రెస్ మీటు ఇటువంటి ఏదన్నా వస్తే ఏ ఇంకా పీకైంది మన మందే రాజ్యం అని చెప్పి చెప్పడం. ఇదేనా బాధ్యత అంటే? మరి పెద్ద ఆయనకు ఉండాల్సినటువంటి బాధ్యత ఇదేనా? నిజంగా తెలంగాణ సమాజం పట్ల బాధ్యత ఉంటే ఇదేనా కేసీఆర్కి ఉండాల్సింది? దళితుల పట్ల అసలు ఆయనకున్న ప్రేమ ప్రపంచంలో ఎవరికి ఉండదో, తెలంగాణ సమాజంలో కూడా ఎవరికి ఉండదు. ఎందుకంటే మూడు ఎకరాలు అన్నాడు, ఒక ఎకరం కూడా ఇయ్యలే. మరి ఈ ఈ తూరైనా చెప్పు నువ్వు, రెండు ఎకరాలు ఇస్తానని చెప్పి ఇయ్యి తెలంగాణలో దళితులకి. అలాగే మోస్ట్ బ్యాక్వర్డ్ వాళ్ళకి కూడా భూములు ఉన్నోళ్ళకే ఉన్నోళ్ళ చేతుల్లోనే ఉన్నాయి కదా అన్నీ. ఆ మాట చెప్పి నువ్వు చెయ్యి నిజంగా. అదే అప్పుడు తెలంగాణ సమాజం నిన్ను ప్రేమిస్తుంది, గుండెల్లో పెట్టుకుంటుంది. ఎందుకంటే నిక్కచ్చిగా పేదల అభివృద్ధిని కాంక్షించిన ఒక విజనరీ, ఒక ఒక అన్న నందమూరి తారక రామారావు గారు లాగా నిన్ను తెలుగు సమాజం, మన తెలంగాణ సమాజం గుర్తుపెట్టుకుంటుంది. ఎందుకంటే రాష్ట్రం విడిపోయింది కాబట్టి ఇప్పుడు పరిపాలన ఎవరు చేసినా రాష్ట్రాల వారీగా సపరేట్ సపరేట్ ఉంది కాబట్టి ఎవరు మంచిగా చేస్తే వాళ్ళనే గుర్తుపెట్టుకుంటుంది. అయితే మంచితనం అనేది బయటకు కూడా వెళ్తుంది కదా. అట్లా చెయ్యి. మరి ఈసారి మీరు మీ మేనిఫెస్టోలో పెట్టుర్రి, తెలంగాణ దళితులకి ఒక రెండు ఎకరాలు, బీసీల్లో అసలు భూమి లేని వాళ్ళ వర్గాలకి ఒక ఎకరం అని చెప్పి, అలాగే వాళ్ళ ఆత్మగౌరవం కోసం చట్టాలు చేస్తామని చెప్పి చెప్పండి. తర్వాత అప్పులు తగ్గించి మరి బడ్జెట్లో మిగులు పెంచుతామని చెప్పి చెప్పండి. ఈ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని రాజకీయాల్లోకి తీసుకురామని చెప్పి ప్రమాణం చేయండి.
ఇది ఈ కాంగ్రెస్ కూడా వర్తిస్తాయి. క్రిమినల్స్ కాదు మనకు కావాల్సింది. క్రిమినల్ నేపథ్యాలు ఉన్నవాళ్ళు, ఆరోపణలు ఉన్నవాళ్ళు, ఫక్తు బిజినెస్ మ్యాన్లు కాదు కదా మనకు కావాల్సింది. సమాజం పట్ల, పేదవాళ్ళ పట్ల కంపాషను, ఒక ఒక ప్రేమ, బాధ్యత ఉన్నవాళ్ళు కావాలి. మరి అది అది ప్రజలు ఏ పార్టీలో ఉందనుకుంటే ఆ పార్టీని గెలిపిస్తారు.